మంచిర్యాల జిల్లా మందమర్రి పట్టణం తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సమావేశంలో పట్టణ అధ్యక్షులు కొండిల్ల శ్రీనివాస్ మాట్లాడుతూ తెలంగాణ ప్రభుత్వం ఇటీవల కాలంలో దళిత బంధు ఇవ్వడం స్వాగతిస్తున్నామన్నారు. అలాగే బీసీలకు ఒక లక్ష ఇవ్వడాన్ని వ్యతిరేకిస్తూ బీసీలకు పది లక్షలు బీసీ బంధు కూడా తక్షణమే అమలు చేయాలని బీసీ సంక్షేమ సంఘం తరపున కోరారు. బీసీలకు అందాల్సిన పథకాలు అందకపోవడంతో బీసీ కులవృత్తుల వారు ఆర్థికంగా వెనకబడిపోతున్నారన్నారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం బీసీలకు పది లక్షల బీసీ బంధు ఇవ్వాలని డిమాండ్ చేశారు.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై బీసీ.
శాతం జనగణన ప్రకారం బీసీలు అత్యధిక శాతం ఉండడం ప్రతి ప్రతి వాళ్ళు తెలుసుకోవాలి. అలాగే మనది ఏదైతే దళిత బంధు ఇచ్చిండ్రో అలాగే బీసీ బంధు కూడా ఇవ్వాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము కోరుకుంటున్నాము. ఎందుకు బీసీ బంధు ఇవ్వాలి అనుకుంటా అంటే ప్రతి ప్రతి ఇప్పుడు ఏ ఊర్లో చూసినా కూడా ప్రతి కులాల వారిగా ప్రతి కులాల వాళ్ళ యొక్క వృత్తులు అనేది రానున్న కాలంలో సంవత్సరం సంవత్సరం తగ్గుముఖం రావడం జరుగుతున్నది. ఒకప్పుడు చూసుకున్నట్లయితే ఏదైతే కుల వృత్తులు నేత కాని ఏదైతే పద్మశాలి కానీ కమ్మరి కుమ్మరి కులాలు కానీ వారి యొక్క పనిముట్లు కానీ వారికి రావాల్సిన ఆర్థిక వ్యయం అనేది తగ్గిపోయింది. ఎందువల్ల తగ్గిపోయిందంటే ప్రస్తుతం ఉన్న ఫాస్ట్ జనరేషన్లో ఒక కులాలకు అనేది ఏదైతే వాళ్ళకు పెట్టుబడి పెట్టలేకపోతారు అంటే భవిష్యత్ అనేది ఒక సమాజం అనేది చాలా ముందుకు పోతుంది. కానీ ఎక్కడైతే వెనకబడిన కులాల వాళ్ళు అక్కడే ఉంటున్నారు. దానివల్ల ప్రతి కులాలు అటువంటి కులాలు బీసీ కులాలకు ఒక లక్ష కాకుండా తెలంగాణ ప్రభుత్వం ఒక లక్ష అనేది బీసీ బంధన్ ప్రకటించింది. అలా కాకుండా మా బీసీ సంక్షేమ సంఘం తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం నుంచి వెళ్ళి మేము కోరుకునేది ఏంటంటే ప్రతి బీసీ కులస్తులకు అందరికీ కూడా పది లక్షలు బీసీ బంద్ ఇవ్వాలని కోరుకుంటున్నాము. అలాగే ప్రతి ఒక్కరు.